ఎయిర్ కనెక్టివిటీ ముఖ్యం అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ నెల్లూరు ప్రజల కలలను నెరవేరుస్తాను అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రెండు నౌకాశ్రయాలు ఉన్నాయి, ఒక విమానాశ్రయం రాబోతుంది. ఇక అభివృద్ధి అన్నటువంటిది నెల్లూరికి ఒక మలుపు అవుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఇక నెల్లూరు ప్రజలు కోరుకునేటటువంటిది రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డు కానీ నెల్లూరు ప్రజలు యువత కోరుకునేటటువంటి క్రీడా కాంప్లెక్స్ కానీ నెల్లూరుని ఆటల విషయంలో అభివృద్ధి చేసేదానికి, ప్రతి యువతకి అవకాశం కల్పించేదానికి, క్రీడా రంగంలో ఉత్తీర్ణులుగా చేసేదానికి ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మిస్తామని హామీ ఇస్తా ఉన్నాను. ఇక నౌకా విమానాశ్రయం, ఔటర్ రింగ్ రోడ్, మనం ఎందుకు చెట్లు పెంచుకోలేకున్నాం అన్నటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించండి. మనం చెట్లు పెంచలేని దానికి కారణం ఈ యొక్క కరెంటు వైర్లు. ఈ కరెంటు వైర్లను కానీ భూగర్భంలో కానీ మనం వేసుకోగలిగితే, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వైర్స్ కానీ తీసుకెళ్ళగలిగితే నెల్లూరు జిల్లాని ఒక గ్రీన్ సిటీగా, మంచి మంచి గ్రీన్ సిటీగా, ఇప్పుడున్నటువంటి టెంపరేచర్స్ కూడా తగ్గేలా, కనీసం ఒక 2 డిగ్రీలు తగ్గేలా మనం క్లీన్ అండ్ గ్రీన్ సిటీని, ఒక మంచి సిటీని రూపొందించుకునే దానికి అవకాశం ఉంటుంది, నిర్మించుకునే దానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా అండర్ గ్రౌండ్ కేబులింగ్ కానీ ఈ యొక్క నెల్లూరు సిటీని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తీర్చిదిద్దేదానికి నాకు ఒక అవకాశం ఇవ్వండి, ఖలీల్ అహ్మద్ గారికి ఒక అవకాశం ఇవ్వండి అని నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నా. ఇక జాతీయ రాజకీయాలకు వస్తే నేను ఒక్కటే ప్రశ్నిస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, మీరు విద్యతో వ్యాపారం చేస్తా ఉన్నారు. విద్యతో వ్యాపారం చేసేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ ఉద్దేశము లేదు. విద్యను ఒక సామాజిక బాధ్యతగా పరిగణించేటటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందుకే ప్రభుత్వ స్కూల్స్ అన్నిటినీ నాడు నేడు పథకం కింద ప్రైవేట్ స్కూల్స్కి సమాంతరంగా అభివృద్ధి చెందించినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. విద్యతో వ్యాపారం చేసి ప్రజల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుంచి జలగల రక్తం పీల్చి మీరు ఫీజులు వసూలు చేసినటువంటి జలగల్ లాంటి వాళ్ళు మీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు. అదే విద్య కోసం.
ఆ నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇతర దేశాలకు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎయిర్ కనెక్టివిటీ కల్పిస్తానని చెప్పి. అలాగే కార్గో విషయంలో తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నెల్లూరు జిల్లాకి ఇప్పటి వరకు అంతర్జాతీయంగా ఏ సిటీకి కూడా విమానాశ్రయం లేక ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లోపించింది. గత ప్రభుత్వాలు ఏది కూడా నెల్లూరుకి విమానాశ్రయం తీసుకురా.